ప్రైజ్ లార్డ్ అండి. మనము దేవుని వాక్యం కోసం మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. ఆమె కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయన రక్షించును కనుక ఆయనకి యేసు అను పేరు పెట్టుదువనెను. యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించక ముందు దేవుని యొక్క ప్రవచనాలు అనేకమైనవి వచ్చాయి. అలాగే దేవదూత అయిన గాబ్రియేలు కూడా మరియ దగ్గరకు వచ్చి, ఇదిగో మరియా, నీ గర్భాన్న గొప్ప రక్షకుడు పుట్టబోచున్నాడు అని చెప్పడం జరిగింది. అందుకనే తన ప్రజల యొక్క పాపముల నుండి ఆయనే రక్షించును అనే మాట ఇక్కడ చెప్పబడింది. అవునండి, దేవుని యొక్క గొప్ప ప్రణాళికలో మరి యేసుక్రీస్తు వారి లోకంలోనికి సర్వ మానవాళి యొక్క పాపాలను తీసివేయడానికి పుట్టడము జరిగింది. అందుకనే ఎవరు కూడా వారి పాపం నుండి తమ్ము తాము రక్షించుకోలేరు, వారు విడిపించుకోలేరు, వారి పైకి లేవలేరు. ఆ భయంకరమైన బంధకము నుండి విడిపించగల సమర్థుడు దేవుడు ఒక్కరే. అందుకనే విడిపించి, నడిపించి, అలాగే పైకి లేవనెత్తిన గొప్ప దేవుడిగా ఉన్నారు. ఈ లోకంలో అటువంటి గొప్ప రక్షణ కార్యము ఎవరు కూడా మనకి చేయలేదు. అయితే యేసుక్రీస్తు వారు తన ఉన్నతమైన ప్రణాళిక చొప్పున శాశ్వతమైన రక్షణ భాగ్యాన్ని మనందరికీ ఏర్పాటు చేయడానికి ఆయన ఈ గొప్ప నడిపింపు కలిగి ఉన్నారండి. కాబట్టి మరొక మారు మన జీవితంలో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు, ఆయన యొక్క తలంపులు మనం కలిగి ముందుకి సాగాలి. మన జీవితంలో దేవుడు మనల్ని మరొక్క మారు ఈ న్యూ ఇయర్ బిగినింగ్లో పిలుస్తూ ఉన్నారు. నా కుమారుడా, నా కుమార్తె, మరలా నా యొద్దకు తిరిగి రండి, నాలో నివసించి, నాలో జీవించి, నాలో ఫలించండి అని ఆయన చెప్తున్నారు. అందుకనే మనం మరొక్క మారి సమయంలో మన జీవితాలను దేవునికి సమర్పించుకొని ఆయనకు ఉన్నతమైనటువంటి నడిపింపు కొరకు మనము రెడీగా ఉండాలి. ఏమండి, మొదటిసారి దేవుడు లోకంలోనికి వచ్చారు. అయితే మళ్ళీ రెండవసారి ఆయన రాబోచున్నారు. అయితే మన యొక్క సిద్ధపాటు ఎలాగుంది లోకంలో? ఒకప్పుడు గొర్రె పిల్లవలే ఆయన లోకంలో మన యొద్దకు వచ్చారు. అయితే ఇప్పుడు గొప్ప న్యాయాధిపతిగా మరలా తిరిగి రాబోచున్నారు. కాబట్టి ఆయన కొరకు మనం ఎలాగా సిద్ధపాటు కలిగి ఉన్నాం అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుడు మనకిచ్చిన ఈ అమూల్యమైన సమయాన్ని ఆయన కొరకు మనము వెచ్చించాలి. మన జీవితంలో ఒకవేళ ఐహిక విచారాలు, బాధలు, శ్రమలు ఉంటే కనుక వాటిని దృష్టి మళ్లించి దేవుని మీద మన మనసును పెట్టుకోవాలి. అందుకని ఎవని మనసు నా మీద ఆనుకున్నో వారిని పూర్ణ శాంతిగా నేను చేస్తానని దేవుడు చెప్పారు.
కాబట్టి అటువంటి వారిగా మనము ఉండాలి అంటే ఇంకా నూతనమైన బలముతో, నూతనమైన శక్తితో దేవునిలో మనం జీవించి ఆయన యొక్క ప్రార్థన ద్వారా, ఆయన ఆత్మ నడిపింపు ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా త్రియేక దేవుని యొక్క ప్రభావము మనము మన జీవితంలో పొందుకుందాం. కాబట్టి ప్రతిరోజు నేను దేవునిలో ఎదగాలి, నేను దేవునిలో ఫలించాలి, విస్తరించాలి అనే ఆశ మనకున్నప్పుడు దేవుడు మనల్ని డెఫినెట్గా ఆ విధంగా దీవిస్తారు. కాబట్టి ఈ సమయంలో మనం ఆలోచిద్దాం. ఒక స్టూడెంట్ ఉన్నాడంటే తాను ఇయర్ అంతా కూడా ఎంతగానో ప్రిపేర్ అయ్యి ఒక ఐఐటి గ్రాడ్యుయేట్ స్టూడెంట్ కనుక మనం చూసుకున్నట్లయితే తన ఎగ్జామ్స్ మార్చ్లో రాస్తారు. అంటే గ్రాడ్యుయేషన్ అవ్వకముందు ఫైనల్ ఇయర్లో మార్చ్లో ఎగ్జామ్ రాస్తారు. అయితే ఎగ్జామ్ కావాల్సిన ప్రిపరేషన్ ఏం చేస్తారు? ఒక అబ్బాయి ఆ ఎగ్జామ్ రాస్తున్నాడు అనుకుందాం. ఈ 10 మంత్స్ కూడా ఎగ్జామ్కి ముందర 2 మంత్స్ అంటే ఎగ్జామ్కి 2 మంత్స్ ఉన్నాయంటే ఒక ఇయర్లో 10 మంత్స్ మిగులుతాయి కదా. కాబట్టి ఆ 10 నెలలు, ఆ 10 మంత్స్ కూడా ఎంతో ప్రయాసతో కష్టపడి అహోరాత్రులు చదువుతాడు. మరి అలా చదివితేనే కదా ఎగ్జామ్స్లో మంచి మార్క్స్ వస్తాయి, మంచి ఎక్సలెన్స్, అలాగే మంచి ర్యాంక్ వస్తుంది. చదవకుండా గాల్లో దీపం పెడితే దేవుడు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి మన వంతు మన ప్రయత్నం మనం చేయాలి. దేవుడు ఆ ప్రయత్నాన్ని సఫలం చేస్తారు. కాబట్టి మరొకసారి ఈ రోజున మనం అడుగుదాం దేవుణ్ణి, ప్రభా రాబోయే ఇయరంతా, ఈ సంవత్సరం అంతా మీ ఉన్నతమైన కృప మాకు దయచేయండి అని మనం అడుగుదాం. చెప్పబడిన వాక్యము మీ హృదయాల దేవుడు బలపరచును గాక. విన్న వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన దేవ, ఈ సమయంలో ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకున్న ఆయన వారి జీవితాల్లో ప్రభా ఎన్నో గొప్ప మేళ్ళు, గొప్ప సహాయం మీరు చేశారు. ఎన్నో అనారోగ్య పరిస్థితుల నుంచి, శోధనల నుంచి వారిని విడిపించారు ప్రభా. మరి సమయంలో మరొక మారు వారిని జ్ఞాపకం చేసుకుని మీ ఉన్నతమైన ప్రభావంతో వారిని నింపి వారికి కావాల్సిన ప్రతి అవసరత ఆత్మీయంగా, భౌతికంగా మీరు తీర్చి గొప్ప దేవుడిగా, ఇమ్మానుయేలు దేవుడిగా, మాకు తోడుగా ఉన్న దేవ, మాకు తోడుగా ఉన్న దేవుడిగా మరొక మారు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుని చుండగా మీ తోడు అందరికీ దయచేసి మీ యొక్క ఉన్నతమైన అధికారము ప్రభా మరి మా జీవితాల మీద ఏలనీయమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. GOSPEL7 YouTube channel ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న మీరు ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయండి. తద్వారా దేవుని వాక్యాన్ని మీరు కూడా అనేక మందికి పంచడం ద్వారా ఆయన సువార్తని వ్యాప్తి చేసేవారుగా మీరు మంచి సాధనాలుగా దేవుని చేతిలో ఉండి ఆయన రాజ్యాన్ని కట్టేవారుగా ఉంటారు. ఆమేన్.